Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కువైట్లో దినార్ రేట్ ఎలా ఉంది, గోల్డ్ రేట్ ఎలా ఉంది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, కువైట్లో దినార్ రేటు తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చింది
ఈరోజు వచ్చింది ఒక దినార్కి రెండు వందల డెబ్బై నాలుగు దినార్లు అయితే ఉంది. అలాగే వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల నలభై తొమ్మిది పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల నాలుగు వందల తొంభై పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై రెండు దినార్ల తొమ్మిది వందల ఎనభై పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట తొమ్మిది దినార్ల నాలుగు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది. అలాగే నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఐదు దినార్ల తొమ్మిది వందల అరవై పీల్స్ అయితే ఉంది. యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై రెండు దినార్ల నాలుగు వందల యాభై పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై నాలుగు దినార్ల తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు దినార్ రేటు. అలాగే కువైట్లో బంగారు ధరలు కూడా ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వచ్చి ఒక గ్రాము ఇరవై ఆరు దినార్ల మూడు వందల పది పీల్స్ అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి ఇరవై నాలుగు దినార్ల నూట ఇరవై పీల్స్ అయితే ఉంది. ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై మూడు దినార్ల యాభై పీల్స్ అయితే ఉంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పంతొమ్మిది దినార్ల ఎనిమిది వందల పీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కువైట్లో బంగారు ధరలు, దినార్ రేటు. దినార్ రేటు నిన్నటికి ఈ రోజుకి ఎటువంటి మార్పు లేదు ఫ్రెండ్స్. నిన్న ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది. బంగారు ధరలు అనేది తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. అలాగే బంగారులో అయితే కనుక మార్పు ఉంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.